రాజు గారు
సార్ చెప్పండి సార్.
చెప్పండి, ఇట్లా మీ ప్రాసెస్ ఏంటి చెప్పండి.
సార్ మాది కర్నూలులో ల్యాండ్ ఉంది సార్, అది ఎయిటీ త్రీ సెంట్స్.
కర్నూలులో.
హలో
రాజుగారు చెప్పండి.
సార్, మాది కర్నూలులో eighty three cents agriculture land ఉంది సార్. అది మేము అది అవును సార్, అవును సార్.
ఎనభై మూడు సెంట్లు. కర్నూలు ఎక్కడుంది?
కర్నూలులో టౌన్ టౌన్ దగ్గరే సార్ అది. ఇంక చుట్టుపక్కల అన్ని ప్లాట్లు వేస్తున్నారు. టౌన్ అని చెప్పేయచ్చు సార్, అది కలిసిపోయినాయి మొత్తం అంతా.
ఓకే.
అండ్ అది అది వచ్చి బస్ స్టాండ్కి ఒక సిక్స్ టు సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది సార్ బస్ స్టాండ్కి.
ఓకే, కర్నూలు ఆర్టీసీ బ- కర్నూలు ఆర్టీసీ బస్ స్టాండ్ నుండి ఆరు ఏడు కిలోమీటర్ ఉంటుంది ఈ ల్యాండ్.
రైట్, బస్ స్టాండ్కి. అవును సార్.
ఓకే, చుట్టూ మొత్తం వెంచర్లు వేస్తున్నారు.
చుట్టూ మొత్తం వెంచర్ వేస్తున్నారు సార్. మన మన ప్లాట్కి ఆనుకొని ఐదు ఎకరాల్లో వెంచర్ వేస్తున్నారు సార్. సుమారుగా ఒక నూట నలభై ప్లాట్లు అది వెంచర్ వేస్తున్నారు ఐదు ఎకరాలది.
ఓకే. ఆ.
అండ్ ఇంకోటి మనది వచ్చి నచ్చోకం బిట్టు సార్. అది మొత్తం అంతా స్క్వేర్ అన్ని ఆ, మొత్తం అంతా ఈక్వల్గా ఉంటుంది.
ఉమ్.
అండ్ ఇంకోటి ఏంటంటే మనది తార్ రోడ్డుకి సెకండ్ బిట్.
ఆ.
అండ్ మనకి అటాచ్డ్ గ్రావెల్ రోడ్డు ఉంది. ఒకటి ప్లాట్ వాళ్ళకి పోయిద్ది, మనకు కూడా పోయిద్ది సార్ అది road, gravel road.
ఓ- Okay.
And ఇంకొకటి ఏంటంటే ఈ చెన్నై చెన్నై సూరత్ హైవే కూడా three hundred three fifty meters ఉంటుంది సార్ మనకి.
ఉమ్.
అండ్ ఇంకోటి ఈ బస్ స్టాండ్ మన కి మధ్యలో ఇంకొంచెం ముందు పోయినాం అనుకో, ఒక ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ లో ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే ఉంది sir, Hyderabad to Bengaluru.
ఓ- Okay.
So present అయితే అక్కడ అంతా మొత్తం ప్లాట్లు వేస్తున్నారు సార్. ఇది స్కందాంశి, గ్రీన్ హిల్స్, రంగమయూరి ఇవన్నీ మొత్తం అంతా వేస్తున్నారు.
ఆ. ఆ. ఓకే.
ఇంకా మన ప్లాట్కి ఇంకొంచెం ముందు పోయినాం అనుకో, హా నేషనల్ హైవే, నేషనల్ ఒకటి ఒకటేదో ఉంది సార్. అది అది పక్కా తెలియదు కానీ రిలయన్స్ లో వాళ్ళు ఏదో పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ ఏదో పెడతారన్నారు.
ఓకే.
ఆ ఏరియాలో ఈ అశోక్ లైలాండ్స్ ఒకటి ఉంది, ఇంకోటి ట్రాక్టర్ది ఒక షోరూమ్ ఒకటి ఉంది, ఏ చిన్న షాప్ ఒకటి, ఏషియన్ పెయింట్స్ ఒకటి ఉంది సార్.
ఉమ్.
అది ప్రజెంట్ అయితే
ఉమ్. సో టోటల్ టోటల్ మొత్తం డెవలప్మెంట్ ఏరియా.
అంటే డెవలప్మెంట్ అంటే ప్లాట్లు అన్నీ వేస్తున్నారు, ఇల్లులు కొంచెం కొంచెం పడుతూ వచ్చినాయి సార్. ఒక ఫోర్ కిలోమీటర్స్ వరకు అయితే ఇల్లులు ఉంటాయి సార్.
ఓకే.
ఇంకొక టూ కిలోమీటర్స్ దాటినామనుకో మన ప్లాట్ ఉంటుంది.
Okay okay, very good sir.
మన ప్లాట్ మన యొక్క ల్యాండ్ని కొంచెం ముందు పోయినామనుకో ఒక హాఫ్ కిలోమీటర్కి ఇంకొక విలేజ్ కూడా అటాచ్డ్ ఉంటుంది.
ఉమ్.
ఫ్యూచర్లో అది డెవలప్మెంట్ అయితే మెల్లిగా డెవలప్ అవుతుంది సార్ అది.
Okay okay. ఉమ్. So ఐదు ఎకరాల ఎనభై సెంట్ల బోర్లు ఏమైనా ఉన్నాయా?
లేదు సార్, ఇది మనది వచ్చి ఎయిటీ త్రీ సెంట్స్ సార్. అది ప్లాట్ సైజ్ మొత్తం ఎయిటీ త్రీ సెంట్స్.
సారీ సారీ, ఎనభై మూడు సెంట్లు
అవును సార్, ఎనభై మూడు సెంట్లు. ఇది ఇంతకుముందు అయితే కమర్షియల్ గా కన్వర్ట్ చేద్దాం అనుకున్నాము.
ఓన్లీ. ఆ.
ఆ బిల్డర్ వాళ్ళు ఒకటి ఉన్నారు, వాళ్ళు మా ఫైవ్ ఎకర్స్ తో పాటు మీది కూడా అటాచ్డ్ తో పాటు ఏరియా ఎక్కువ వస్తుంది, కన్వర్ట్ చేద్దామన్నారు. కాబట్టి మేము నచ్చోకం ఉంది కదా, ఏదైనా ఫ్యూచర్ లో హాస్పిటల్స్ కానీ లేకుంటే ఏదైనా కంపెనీస్ కానీ బాగా యూజ్ ఉంటుందని మేము కన్వర్ట్ చేయలేదు.
ఉమ్. ఓకే.
అది ప్రెసెంట్ వాళ్ళ వాళ్ళు అయితే కన్వర్ట్ చేస్తున్నారు. చుట్టుపక్కల అన్ని కన్వర్షన్ లో ఉన్నాయి సార్, మొత్తం అన్ని కమర్షియల్ ల్యాండ్ ఉన్నాయి.
ఆ.
మన ఎదురుగా మొత్తం పక్కలో అన్ని అటాచ్డ్ మొత్తం అంతా ఉంది. మన వెనకాల కూడా ఏదో ఒక స్టేషన్ లాంటిది ఏదో పెట్టారు సార్, గ్యాస్ది సంబంధించింది.
ఉమ్. ఆహా, ఓకే.
చుట్టుపక్కల ఇంకొంచెం ఉంటే ఫార్మ్ ల్యాండ్స్ ఫార్మ్ ల్యాండ్ అట్లా కూడా పెట్టున్నారు.
ఆ.
ఇది కోళ్ళ ఫార్మ్ బిజినెస్ అలా ఉన్నాయి సార్ చుట్టుపక్కల కూడా అంతా.
ఉమ్.
ప్రజెంట్ అయితే ఇప్పుడు కాకపోయినా ఒక టూ త్రీ ఫోర్ ఇయర్స్కి మొత్తం అంతా హౌసెస్ కూడా పడిపోతాయి సార్ అది.
ఓకే ఓకే ఎనభై ఈ మన ఈ ఎనభై మూడు సెంట్లు చుట్టుపక్కల అయితే హౌస్ ప్లాట్లు వేస్తున్నాయి, హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాయి.
మొత్తం ప్లాట్లు వేస్తున్నారు సార్. అవును సార్. అంటే కన్స్ట్రక్షన్ మనకు ఒక one one and half two kilometers houses ఉన్నాయి సార్. మన దగ్గర రావడానికి ఇంకొంచెం టైం పడుతుంది.
ఓకే, ఇంకొక వన్ ఇయర్ టైం పడుతుంది.
వన్ ఇయర్ వన్ ఇయర్ కాక త్రీ ఇయర్స్ కూడా పట్టదు సార్. ఎందుకంటే డెవలప్మెంట్ మెల్లిగా వెళ్తుంది సార్ మన వైపు అయితే.
ఓకే ఓకే ఆ.
ఇంకోటి ఏంటంటే ఇది టౌన్లోదే, ఇంకా బస్ స్టాండ్ అవన్నీ దగ్గరే sir. Railway station, bus stand, hospital మొత్తం ఇటువైపే మొత్తం దగ్గరే ఉన్నాయి.
రైల్వే స్టేషన్ ఎంత దూరం ఉంది?
రైల్వే స్టేషన్ సుమారుగా ఒక తొమ్మిది పది కిలోమీటర్లు ఉంటుంది సార్. తొమ్మిది ఉండదు సార్ ఎగ్జాక్ట్గా అంటే తొమ్మిది ఉంటుంది.
Okay okay R T C bus stand?
R T C bus stand అదొక seven six point five six six వేసుకోండి సార్, సిక్స్ పాయింట్ ఫైవ్ అలా ఉండొచ్చు.
ఓకే. స్కూల్స్ కాలేజెస్ దగ్గరలో ఉన్నాయా?
ఆ స్కూల్స్ కాలేజెస్ దగ్గరే ఉన్నాయి సార్.
ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
స్కూల్ వచ్చి నారాయణ, ఇది మన ప్లా బస్ స్టాండ్కి పోవాలంటే స్కూల్ దాటాలి సార్, ఇది నారాయణ స్కూల్ ఉంది.
ఆ,
అండ్ ఇంకోటి ఏంటంటే హాస్పిటల్ కూడా పెద్దది, అమిలియా హాస్పిటల్ అట్లాంటి పెద్ద పెద్ద హాస్పిటలే ఉన్నాయి.
ఆ, ఎంత దూరం ఉంటుంది మన?
ఆ ఈ స్కూల్ స్కూల్ దాటిన తర్వాత ఒక two hundred meters Amelia hospital, Amelia hospital దాటిన తర్వాత బస్ స్టాండ్ సార్ మనకి.
సో ఏడెనిమిది కిలోమీటర్ ఉంటుంది.
అవును సార్.
ఉమ్. సో సిటీ లిమిట్స్ లెక్క వస్తుంది ఇది?
మొత్తం ఇంకా సిటీనే సార్ అది. అంటే డెవలప్మెంట్ అనేది మెల్లిగా వెళ్తూ ఉంది సార్ అది చుట్టుపక్కలంతా.
అలా అలాగా సార్, నేనేమంటా సిటీ లిమిట్స్ లో ఉందా, సిటీ అవుట్స్కట్స్ లో ఉందా?
అవుట్స్కట్స్ అని చెప్పలేను, మధ్యలో ఉంది సార్ అది. అంటే ఆ, మొత్తం అక్కడంతా ప్లాట్లు వేస్తున్నారు కదా, సో అందుకని చెప్పలేను. అవుట్స్కట్స్ అయితే కాదు సార్, అంతా సిటీ లిమిట్ లోనే ఉంది ప్రజెంట్.
ఓకే, సిటీ లిమిట్స్ లోనే ఉంది.
అవును సార్.
మామూలుగా సెంట్ ఎంత ఉంది కాస్ట్ అక్కడ?
సార్ అయితే మొన్న one year one and two years back అయితే plot size two point five cent sir ఒక ప్లాట్. అది వచ్చి సెవెన్ ల్యాక్స్కి కోట్ చేస్తున్నారు.
ప్లాట్ సైజ్ అంటే ఎన్ని సెంట్లు వస్తుంది?
Two point five cent sir.
రెండు రెండు సెంట్ల?
యాభై రెండు two point five cent, రెండున్నర సెంట్.
okay, రెండున్నర సెంట్ అంటారులే.
అవును సార్.
ఓకే, రెండున్నర సెంట్ వచ్చేలోపు
ఏడు లక్షలు చెప్పున్నారు సార్ వాళ్ళు.
ఏడు లక్షలు అమ్మేస్తున్నారు అక్కడ.
అవును సార్.
ఓ.
ప్రజెంట్ అయితే ఒక సెంట్ వచ్చి ఫోర్ ఫోర్ పాయింట్ ఫైవ్ అలా పోతుంది సార్ ప్రజెంట్.
ఉమ్. ఇప్పుడు ప్రజెంట్ ఒక సెంటు నాలుగు లక్షలు ఉంది ప్రజెంట్ ఇప్పుడు.
అవును సార్. అవును సార్.
Very good. ఒక సెంట్ ప్రజెంట్ ఇప్పుడు నాలుగు లక్షలు ఉంది.
అవును సార్.
ఉమ్. Okay, very good. అయితే ఇప్పుడు మీరు ఈ ల్యాండ్ అమ్మేయాలనుకుంటున్నారా?
ఆ, అంటే మేము యాక్చువల్గా ఈ బల్క్లో అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకోవాలని ప్లానింగ్లో ఉన్నాం సార్, అందుకని అమ్మాలనుకుంటున్నాం.
Okay okay okay.
ఇప్పుడు ఎనభై నాలుగు సెంట్లు అమ్ముతారా మొత్తం మీరు?
మొత్తం సార్ ఎనభై మూడు సెంట్లు మొత్తం టోటల్ సార్ అది.
ఓకే, ఈ ఎనభై మూడు సెంట్లు ఎవరి పేరు మీద ఉంది?
సార్ మా అమ్మగారి పేరు పైన ఉంది.
మీ నాన్నగారు లేరా?
అంటే ఉన్నారు సార్ వాళ్ళు.
ఓకే, కానీ మీ అమ్మగారి పేరు మీద ఉంది.
అవును సార్, అవును సార్.
మరి మీ బ్రదర్స్, మీ అమ్మగారు, మీ నాన్నగారు అందరు సంతకం పెడతారా?
అందరు పెడతారు సార్.
అగ్రిమెంట్ అందరు సంతకం పెడతారు.
అందరు అగ్రిమెంట్ మీద సంతకం పెడతారు సార్.
రిజిస్ట్రేషన్ రోజు స- స- సంతకాలు పెడతారు.
అవును సార్.
ఓకే, డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదా?
ఎటువంటి ఇబ్బంది లేదు సార్. ఇది లాస్ట్ ట్రాన్సాక్షన్ ఉండి two thousand eighteen nineteen eighteen అనుకోండి సార్. టూ థౌజండ్ ఎయిటీన్ ఆ టైంలో చేయించుకున్నాం.
ఉమ్.
ఎయిటీన్ సెవెంటీన్ ఆ టైంలో.
ఓకే, మీరు కొన్నదే.
అవును సార్, మేము కొన్నది.
ఓకే. ఉమ్. సో ఓకే, ఇప్పుడు ఇది కొని అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకోవాలనుకుంటున్నారు.
అవును సార్, అవును సార్.
ఓకే, ఎవరిదైనా అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటే ఇది మా- ఆ?
ఎక్స్చేంజ్కైనా ఓకే సార్, మాకు ఎక్స్చేంజ్ అయినా పర్లేదు సార్ అగ్రికల్చర్ ల్యాండ్.
ఓకే, ఎన్ని ఎకరాలు తీసుకుంటే అగ్రికల్చర్ ల్యాండ్ అయితే ఎక్స్చేంజ్ అయితే?
సార్ మా యాక్చువల్గా మేముండి ఒక ఫార్టీ నుంచి ఫిఫ్టీ వరకు ఎన్ని ఎకర్స్ ఉన్నా పర్లేదు. ఒకవేళ వాళ్ళు మా ల్యాండ్ తీసుకొని ఇంత అమౌంట్ ఓకే అన్నా ఓకే, లేదా మీ ల్యాండ్ మేము సగం తీసుకొని మేము ఇన్ని అగ్రికల్చర్ ల్యాండ్ ఇచ్చి ఇంత అమౌంట్ మాకు ఓకే అన్నా కూడా మాకు ఓకే సార్ అది.
ఓకే. ఉమ్. ఓకే, ఒక నలభై నుంచి యాభై ఎకరాలు.
అవును సార్.
నలభై నుంచి యాభై ఎకరాలు ప్రకాశం జిల్లా, ఏ జిల్లా అయినా పర్లేదా?
ఏ జిల్లా అయినా పర్లేదు సార్. వాటర్ జోన్ ఉండాలి, ప్లస్ ఒక అగ్రికల్చర్ ఫార్మింగ్ ల్యాండ్ ఉండాలి సార్. ఇవి మెయిన్ రెండు.
ఓకే, సో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పర్లేదా?
ఎక్కడైనా పర్లేదు సార్, ఆంధ్ర తెలంగాణ ఏదైనా పర్లే.
ఓకే, ఆంధ్ర తెలంగాణ ఎక్కడైనా పర్లేదు. ఆ, వాళ్ళ అగ్రికల్చర్ నలభై నలభై నుంచి యాభై ఎకరాలు.
అవును సార్.
ఓకే, ఎక్స్చేంజ్.
అవును సార్, ఎక్స్చేంజ్.
ఓకేనా? అంటే మీ ల్యాండ్ వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళ అగ్రికల్చర్ ల్యాండ్ మీకు ఇవ్వాలి.
అవును సార్.
ఓకే ఓకే, అర్థమైంది సార్. అంటే ఇప్పుడు సపోజ్ ఎకరం పది లక్షలు ఉందనుకోండి.
ఎంతున్నా ఇంకా ఎక్స్చేంజ్ పెట్టేసుకుందాం సార్, ఒకవేళ తక్కువ కానీ ఎక్కువ కానీ
ఓకే, పది లక్షలు కానీ పన్నెండు కానీ ఎంతైనా కానీ ఎక్స్చేంజ్ పెట్టుకుంటారు.
ఎంతున్నా. అవును సార్.
ఓకే, మీరు వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటే వాళ్ళకి ఇస్తారు, మీరు మీరు వాళ్ళకి ఇవ్వాల్సి వస్తే వాళ్ళు మీకు ఇవ్వాల్సి వస్తే వాళ్ళు మీకు అమౌంట్ ఇస్తారు.
అంతే సార్, అంతే సార్.
అంతే కదా? ఓకే, సో బోర్లు ఏమి ఉండాలి అగ్రికల్చర్ ల్యాండ్కి? బోర్ ఏమైనా ఉండాలా?
ఒకవేళ ఉన్నా ఓకే సార్, ఒకవేళ లేదున్నా మేము వేయించుకోమన్నా వేయించుకుంటాము.
ఓ- ఓకే, వెరీ గుడ్, మంచి మాట చెప్పారు. ఉమ్. సో ఎక్కడైనా కానీ అగ్రికల్చర్ ల్యాండ్ కావాలి మీకు.
అవును సార్.
ఓకే, నలభై నుంచి యాభై ఎకరాలు.
నలభై నుంచి యాభై
ఓకే, ఒక ముప్పై ఇరవై ఎట్లా ఉన్నా పర్లేదా?
ఎంతున్నా పర్లేదు సార్.
ఓకే, ఎంత ఉన్నా పర్లేదు. ఉమ్. మీ కర్నూలు మీకు ఈ ఒక్క ల్యాండ్ అయినా వేరే ల్యాండ్ ఏమైనా ఉన్నాయా ఇంకా?
సార్ యాక్చువల్గా మాకు నేషనల్ హైవే ట్వెల్వ్ లైన్స్ ఒకటి ఉంది కదా సార్, అది ఇది ట్వెల్వ్ లైన్స్ దానికి ఆనుకుని ఫార్టీ ఫోర్ సెన్స్ ఉంది.
ఉమ్, ఉమ్. ఆ,
అదొచ్చి మన చెప్పాలంటే ఇంకా కర్నూలు అవుట్స్కట్స్ సార్ అది. ఇంకా డెవలప్మెంట్ కూడా బాగా జరుగుతుంది.
ఉమ్. ఓకే.
డెవలప్మెంట్ అయితే అలాగనే వెళ్తుంది సార్ అది.
ఉమ్, అదెంత ఉంది సెంటు?
అదొచ్చి సెంట్ సుమారుగా బాగానే పోతుంది సార్. ఎగ్జాక్ట్ తెలియదు కానీ ఒక సిక్స్ టు సెవెన్ వరకు పోవచ్చు సార్ అది సెంట్ వచ్చి.
సెంటు ఆరు నుంచి ఏడు లక్షల మధ్యలో.
అవును సార్. అందులో అది ట్వెల్వ్ లైన్స్ చేస్తున్నారు కదా, అందు మన ఎదురుగానే రెండు కాలేజెస్ ఉన్నాయి సార్.
ఉమ్,
ఒకటి డిఈడి కాలేజ్ ఒకటి ఉంది, ఇంకోటి అగ్రికల్చర్ కాలేజ్ ఒకటి ఉంది, ఇంకోటి టీటీసీ ట్రైనింగ్ సెంటర్ ఒకటి ఉంది, టీచర్ల ట్రైనింగ్ సెంటర్.
ఉమ్, ఉమ్.
అది అందులో జంక్షన్ సార్. అది బాగానే ప్రజెంట్ అయితే అక్కడ ఫ్యూచర్ కూడా బాగానే ఉంది సార్ అది.
అది
ఎందుకంటే కర్నూలు కూడా డెవలప్మెంట్ అటువైపు వెళ్తుంది.
ఉమ్, అది ఎన్ని కిలోమీటర్ వస్తుంది ఆర్టీసీ బస్ స్టాండ్కి?
బస్ స్టాండ్కి దూరమే సార్ అది. సుమారుగా ఒక పదహైదు పదహారు పదహైదు ఉండొచ్చు సార్, పదహైదు పదహారు కిలోమీటర్లు ఉండొచ్చు.
ఉమ్. ఓకే, ఏ ఏరియా వస్తుంది? ఏ ఏరియా కింద వస్తుంది?
అది అంటే అవుట్స్కట్స్ సార్ అది ఇంకా.
Okay, outskirts.
అవును సార్.
ఓకే, మీరు ఈ రెండు బిట్లు ఏ కావాలని ఇస్తారు?
ఏది కావాలన్నా ఇస్తాం sir.
Okay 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 okay. Andhra Pradesh and తెలంగాణలో ఎక్కడైనా అగ్రికల్చర్ ల్యాండ్ మీకు కావాలి.
అవును సార్.
మీరు ఆ కర్నూలులో మీరు ల్యాండ్ ఇస్తారు. యాభై మూడు సెంట్ల ఎనభై మూడు సారీ ఎనభై మూడు సెంట్లు.
ఎనభై మూడు అవును సార్, ఎనభై మూడు సెంట్లు.
ఓకే, ఎక్స్చేంజ్ చేసుకుంటారు అంతేనా?
అవును సార్. అదైనా okay. National bit N H forty ఫోర్ది ఇది ఆనుకునే సార్, రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్, ఆ,
అక్కడైనా కానీ నీకు సుమారుగా బాగుంది సార్ అది. రెఫ్ ఫ్యూచర్ కూడా బాగుంది. ప్రజెంట్ అయితే కాలేజెస్కి నువ్వు ఏదైనా స్టూడెంట్స్ హౌసింగ్ అదేమంటారు పీజీ పీజీ హౌస్ పెట్టుకున్నా కూడా సరిపోతుంది. లేకుంటే పక్కలోనే కొట్టేదో ఉంది సార్ అది ఒకటి ఫుడ్ కోర్ట్ ఫుడ్ కోర్ట్ ఒకటి ఉంది.
ఉమ్, ఉమ్,
అండ్ ఇంకోటి ఏంటంటే బాగానే అక్కడ డెవలప్మెంట్ కూడా బాగుంది. ఆ అశోక ఉమెన్స్ కాలేజ్ ఒకటి ఉంది, అండ్ ఇంజనీరింగ్ కాలేజ్ ఒకటి ఉంది, and G Pullaiah engineering college ఉంది, అండ్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంది.
ఉమ్, um, ఉమ్.
అటువైపు బాగుంది సార్, డెవలప్మెంట్ కూడా అటువైపు వెళ్తుంది.
ఓకే.
మాకు అదైనా పర్లేదు, ఇదైనా పర్లేదు. ఇది కూడా ఎయిటీ త్రీ సెన్స్, ఇది కూడా టౌన్లోది.
ఉమ్, ఉమ్.
కర్నూలు ఎక్కడ ఎంత తక్కువకి వేసుకున్నా కూడా ఆరు ఐదు అలా ఉంది సార్ అది ఒక సెంట్ వచ్చి.
ఓకే ఓకే. ఉమ్,
మీరు ఎక్కడ తీసుకున్నా ఒకటే. అదైతే నేషనల్ ఫార్టీ ఫోర్ అదైనా ఓకే, మాకు ఇదైనా ఓకే ఎక్స్చేంజ్ కోసం.
ఉమ్.
వాళ్ళకి ఏది కన్వీనియంట్ ఉంటే అది తీసుకోమను. రెండు సైడ్ డెవలప్ ఉంది.
ఓకే రాజు గారు. ఉమ్. ఓకే రాజు గారు, నైస్ టాకింగ్. సో నేను మీకు ఒక టూ డేస్లో ఇన్ఫార్మ్ చేస్తాను, మన ఛానల్ అప్లోడ్ చేస్తాను ఇది.
సరే sir, thank you sir.
Thank you Raju గారు. రైట్.